హలో ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి అద్భుతమైనటువంటి హిందూ ఆలయం ఏ దేశంలో ఉందో తెలుసా? మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హిందూ ఆలయాలు అనగానే ప్రపంచానికి గుర్తొచ్చేది భారతదేశం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ ఆలయం భారతదేశంలో లేదు, ఇది కాంబోడియా దేశంలో ఉంది. ఈ ఆలయం పేరేంటనుకున్నారు? అంకోర్ వాట్. ఒకప్పుడు కాంబోడియాలో ఖేర్మ్ సామ్రాజ్యం అనేది ఆసియాలో అత్యంత శక్తివంతమైన రాజ్యం. 12వ శతాబ్దంలో అక్కడి రాజు సూర్యవర్మన్ మహారాజు. ఆయన ఒక గొప్ప విష్ణు భక్తుడు. ఆయన మన భగవాన్ విష్ణు స్మరణలో భూమి మీదే స్వర్గం లాంటి దేవాలయాన్ని నిర్మించాలి అనుకున్నాడు. ఈ ఆలయ నిర్మాణం సుమారు 30 సంవత్సరాలు చేపట్టారు. మట్టి, రాళ్ళు, శిల్పాలు అన్నీ సహజ వనరుల నుంచి సేకరించబడ్డాయి. ఈ ఆలయాన్ని చూడగానే మనకు ఒక ప్రపంచ పటం లాంటి అనుభూతి కలుగుతుంది. దీంట్లో ఈ ఆలయంలో 5 పెద్ద పెద్ద గోపురాలు, పర్వతాల వంటి గోపురాలు నిర్మించబడ్డాయి. ఆలయం చుట్టూ పెద్ద నీటి చెరువు, అది ఒక పెద్ద సముద్రాన్ని సూచిస్తుంది. ఇలా ఈ ఆలయం ఒక బ్రహ్మాండ రూపాన్ని సూచించేలా కట్టబడి ఉంది. శిల్పకళ విషయానికి వస్తే అంకోర్ వాట్ గోడలపై రామాయణం, మహాభారత కథలు ఎంతో అద్భుతంగా చెక్కబడ్డాయి. సముద్ర మదనం అనే దృశ్యం ఈ శిల్పకళలో అత్యంత ప్రసిద్ధి పొందింది. ప్రతి శిల్పం కేవలం కళ కాదు, అది ఒక కథ చెప్తుంది, తత్వం చెప్తుంది అన్నట్టుగా ఉంటాయి. ఈ ఆలయ ప్రత్యేకతల్లో ప్రపంచంలో చాలా ఆలయాలు తూర్పు దిశగా ఉంటాయి. కానీ అంకోర్ వాట్ ఆలయం మాత్రం పశ్చిమ దిశలో ఉంటుంది. పశ్చిమం అంటే విష్ణులోకానికి సంకేతం, వైకుంఠానికి సంకేతం. కాబట్టి ఈ ఆలయం లోపలికి వెళ్ళే ప్రతి యాత్రికుడు అది తన మరణం తర్వాత విష్ణులోకానికి ప్రయాణం అని భావించేవారట. కాలక్రమేణా ఇటువంటి పెద్దదైనటువంటి హిందూ ఆలయం, మహావిష్ణు ఆలయం కంబోడియాలో బౌద్ధ మతం విస్తరించటం వల్ల బౌద్ధ దేవాలయంగా మారింది. అయినా హిందూ శిల్పాలు, కథలు ఇంకా అలానే అక్కడ ఉండిపోయాయి. అందువల్ల ఈ ఆలయం హిందూ బౌద్ధ సంస్కృతుల కలయికగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఇది ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటి ఆలయం. ఎందుకంటే 400 ఎకరాలు, సుమారు 400 ఎకరాల్లో ఈ ఆలయం విస్తరించి ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన స్మారకంగా ఉంది. యునెస్కో దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించింది. కాంబోడియా జాతీయ పతాకం మీద కూడా అంకోర్ వాట్ చిత్రమే ఉంటుంది. ఇది వారికి ఎంతో గర్వకారణం. చివరగా అంకోర్ వాట్ కేవలం ఆలయం కాదు, ఇది ఒక కళా వైభవం, ఒక ఆధ్యాత్మిక కేంద్రం, ఒక చరిత్ర కావ్యం. మన హిందూ సంస్కృతి ఎంత గొప్పదో, ప్రపంచానికి ఎంత ప్రాచుర్యం పొందిందో, ప్రపంచంలోనే ఎంత ప్రాచుర్యం పొందిందో చూపించే అద్భుతమైనటువంటి ఆలయం ఈ అంకోర్ వాట్ temple.